దేవునిని తర్వాత కుటుంబాన్ని మొదటి స్థానంలో ఉంచాలనేటువంటి ఆ అడుగుజాడలను నేను కూడా పాటించాలని అనుకుంటున్నాను తర్వాత మా సమాజంలో ఉన్నటువంటి ప్రజలను ప్రేమించాలని మేము తీర్మానం చేసుకున్నాం ఎంత ప్రేరేపించబడిన ఎంతో మాదిరికరమైనటువంటి జీవితాన్ని బట్టి వందన తెలియజేస్తున్నా అన్ని విషయాల్లో కూడా దేవుని మొదటి స్థానంలో ఉంచాడు అండ్ దిస్ ఇస్ క్లియర్ ఇన్ ది ఫ్యామిలీ హి లెడ్ అది తన కుటుంబ జీవితంలో ఎంతో స్పష్టంగా మాకు కనపడింది I hope you honor god and honor our grandfather in our lives too అంటే దేవుని ఎంతో గణపరిచినటువంటి వాడు మా కుటుంబంలో మేము కూడా దేవునికి గణపరిస్తామని కనేర్చుకున్నాం వి మి సిం డీర్లీ ఎంతో అంకుల్ ని మేము తాతగారు మిస్ అవుతున్నా వాట్ హిస్ క్యారెక్టర్ అండ్ మెమరీ లెవింగ్ తర్వాత ఆయనక ప్రవర్తనను మేము కూడా అనుసరించాలని కోరుతున్నాం మా యొక్క జీవితంలో కూడా మా తాత గారు మాకు చాలా దూరంగా ఉండేవారు అయితే తన ప్రార్థనలు ఎప్పుడు కూడా మాకు దగ్గరగా ఉండేవి ఎప్పుడైనా మాకు సమస్యలు లేకపోతే భయములు అలాంటివి కలిగినప్పుడు He prayed for us and us us and with promises from God's word. Um, he always gave us promises always of hope. God's faithfulness and, and he blessed us with such మా కొరకు ప్రార్థించేవాడు దేవుని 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 యొక్క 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 వాక్యముల చెప్పి మమ్మల్ని గురించి వరములను ప్రేమను గురించి వివరించేవాడు For us as grandchildren, uh, we are so grateful to God that He gave us some time, a precious opportunity to spend time with Him in um, Singapore last year. I think, especially uh, for me, uh, I will remember Him on, on the armchair at home next to the front door at His house.